నమస్తే అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. ఈ కాకరకాయ ఫ్రై పప్పు సాంబార్లో సైడ్ డిష్గానే కాకుండా డైరెక్ట్గా ఈ ఫ్రైని వేసుకొని కూడా అన్నం మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ చేదుగా లేకుండా ఎంతో కమ్మగా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేశారంటే ఒక వారం రోజులు కూడా బయట నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన ఈ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి కాబట్టి ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇలా కాకరకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని చూపిస్తున్న విధంగా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కాగుతున్న నూనెలో సరిపడా వేసుకుంటూ మెల్లిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత సిమ్ లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం కలపకుండా ఫ్రై చేసామంటే అడుగున ఉన్నవి మాడిపోతాయి. అందుకని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చుట్టూ లైట్ గ్రీన్ ఉన్నప్పుడు తీసేసుకోవాలండి, లేదంటే ఇంకా నల్లగా మాడిపోతాయి, టేస్ట్ పాడవుతుంది. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే విధంగా మిగతా కాకరకాయల ముక్కలన్నింటిని వేసుకొని కలుపుకుంటూ సమానంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకును తీసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇది కాకరకాయలు ఫ్రై చేసిన ఆయిలే. ఇందులో కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, అలాగే శనగపప్పు కూడా వేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు, ఇంగువ, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వటానికి కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చిగా లేకుండా మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే కాకరకాయ ఫ్రై చాలా రోజులు నిల్వ ఉంటుంది. మంచి ఫ్లేవర్ కోసం వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కూరకు సరిపడిన ఉప్పు, కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు, కరివేపాకుని వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఈ కారం ఉప్పులు బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వేయించిన ఉల్లిపాయలు అలాగే వేయించిన కాకరకాయలు బాగా కలిసిపోయాయి. ఈ విధంగా మొత్తం కలిసిపోయాయంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇంకా తీసి సర్వ్ చేసుకోవడమే అండి. ఈ కాకరకాయ ఫ్రై పప్పు సాంబార్లో సైడ్ డిష్ గానే కాకుండా అన్నంలో డైరెక్ట్ గా కలుపుకొని కూడా అన్నం మొత్తం ఖాళీ చేసేలాగా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి చూసి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ఉల్లిపాయలని కరెక్ట్ గా ఫ్రై చేశారంటే ఈ కాకరకాయ ఫ్రై బయటైనా ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు వేయటం వల్ల ఎటువంటి పప్పు సాంబార్ లేకపోయినా అన్నంలో కలుపుకొని తినటానికి వీలుగా ఉంటుంది.
ఒకసారి చూసి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.